బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు హయ్యర్ సెల్ఫ్ ఏ మన హయ్యెస్ట్ సెల్ఫ్ అనగా మన యొక్క ఆది రచయిత ఏ మనకు హయ్యెస్ట్ పవర్ని ఇచ్చేటువంటి వారు అనేటువంటి విషయం గురించిన టాపిక్ ఇక్కడ సాక్షి బేహన్ ద్వారా మనము విందాము. పరమాత్మతోటి ఆత్మ కనెక్షన్ జోడించితే ఆ యొక్క అనుభవము ఫటా వెంటనే వచ్చేస్తూ ఉంటుంది, పవర్ వస్తుంది. హయ్యెస్ట్ సెల్ఫ్ అంటే మన యొక్క రచయిత బేహద్ బాపూజీ. బేహద్ బాపూజీ జ్ఞానం వైపు నుండి మనము జ్ఞానమును అర్థం చేసుకొని మనం ధారణ చేయటం ప్రారంభిస్తే అది తప్పకుండా మనకు ప్రాప్తిని కలిగిస్తూ ఉంటుంది. అంటే ఇది దేని మీద ఆధారపడి ఉంటుంది? మనము సమయం పైన ఆధారం పడకుండా మనము ఏదైతే చైతన్యం నిర్ణయించుకుంటూ ఉండాలి. అంటే మనకు ఇక్కడ విషయం ఏంటి అంటే టైం ఓవర్గా అయిపోయింది. చైతన్యం యొక్క లెవెల్ని నిర్ణయించుకోవాలి. మనం ఏమి చెయ్యాలి, ఎలా పురుషార్థం చేయాలి, చైతన్యం యొక్క నిర్ణయం ఎలా ఉంటుంది అనే విషయం మనము సమయం పైన ఆధారితమవుతుంది అంటూ దానిపైన డిపెండ్ అవుతాము అని అనుకోకుండా ఇప్పుడు మనము పురుషార్థము స్పీడ్గా పెంచాలి. సమయం మీద ఆధారపడకుండా పురుషార్థాన్ని స్పీడుగా పెంచినట్లయితే మనము చేరుకోవాల్సిన గమ్యానికి చేరుకుంటాము. చేయాల్సినటువంటి కర్తవ్యం కూడా మనము చేసి వెళ్ళిపోవటం జరుగుతుంది. అందుకనే సాక్షి బేన్ అంటున్నారు, నేను బాపూజీ జ్ఞానం యొక్క ఆధారంతో చెప్తూ ఉన్నా. బాపూజీ ఆత్మ యొక్క మూడు రకాల స్థితుల గురించి ఒక వీడియోలో చెప్పారు. ఆత్మ నిరాకారి, ఆకారి, సాకారిగా మారుతూ ఉంటుంది అని. ఈ మూడు స్టేజెస్లో వేరు వేరు చైతన్యం యొక్క లెవెల్ అనేది ఉంటూ ఉంటుంది అని. మనం ఇప్పుడు ఏదైతే మాట్లాడుతూ ఉన్నామో అది సాకార స్వరూపము అని.
ప్రత్యక్ష స్వరూపంలో మనం చూస్తూ ఉన్నాం, అనగా దేహంతో పంచతత్వాల ప్రపంచంలో ఉన్నాం. దీన్ని సాకార స్వరూపం అంటారు. సాకార స్వరూపంలోనే ప్రత్యేకంగా మనం జ్ఞానం యొక్క అనుభవము పొందుతూ ఉంటూ ఉంటాం. దేహ బుద్ధిలో ఉన్నట్లయితే దేహం యొక్క అభ్యాసము మనల్ని ఎక్కువగా ఇక్కడే ఉంచేస్తూ ఉంటుంది. కానీ బుద్ధి ద్వారా జ్ఞానమును అర్థం చేసుకొని ఆత్మగా భావిస్తూ దేహి బుద్ధితోటి మనము పురుషార్థం చేసే అభ్యాసము చేయిస్తే మనము ఆకారి రూపంలోకి పరివర్తన అవుతూ ఉంటాం. ఆకారి రూపము అనగా అవ్యక్త స్వరూపము అనే చెప్పాలి. ఇదే మన యొక్క సూక్ష్మ శరీరము. తర్వాత కారణ శరీరము కూడా వ్యాపిస్తూ ఉంటుంది. దీని గురించి మనం వ్యాఖ్యానం చాలాసార్లు కూడా చెప్పుకున్నాము. ఒకవేళ మనము ఆకారి రూపంలో మాట్లాడుకున్నట్లయితే ఆకారి రూపం గురించి పరమతత్వము యొక్క శరీరం అది. పరమ ఆకాశము, పరమ వాయువు, పరమ అగ్ని. ఇక దీని తర్వాత నిరాకారి స్వరూపం గురించి మాట్లాడుకున్నాము అంటే అది జ్యోతి స్వరూపము, నిర్వికారి స్వరూపము, నిరంజనము, బ్రహ్మ స్వరూపము అనే అనాలి. నిరాకారి స్వరూపము ఆత్మకు వేరు వేరు స్టేజెస్లో ఉంటూ ఉంటాయి. ఆకారి రూపంలో ఆత్మ చాలా వేరు వేరు స్టేజెస్ ఉంటూ ఉంటాయి. ఏ విధంగా పై పైన డైమెన్షన్స్ ఉంటూ ఉంటాయో అక్కడ కూడా ఆకారి రూపమే ఉంటూ ఉంటుంది. అక్కడ పవరు దాని యొక్క స్టేజి వేరు ఉంటుంది. మనము ఈ యొక్క డైమెన్షన్ల గురించి ఆత్మ స్టేజి డైమెన్షన్లకు వెళ్ళే కొద్దిగా ఆత్మ యొక్క పవర్ స్టేజి మారుతూ ఉంటుంది. దానికి తత్వాలు కూడా యాడవుతూ ఉంటాయి. వాయుతత్వం, అగ్నితత్వం తక్కువై వాయుతత్వం పెరుగుతుంది, వాయుతత్వం నుండి పరమ ఆకాశతత్వం పెరుగుతూ ఉంటుంది. ఈ డైమెన్షన్, టైము, స్పేస్, మ్యాటరు వేరువేరుగా ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఆకారి రూపం యొక్క విషయాన్ని మాట్లాడుతూ ఉన్నారో చాలా ఇది గొప్ప వ్యాఖ్యానంగా అవుతుంది. ఎందుకంటే సూక్ష్మ శరీరంలో కూడా ఆకారీ రూపమే పనిచేస్తూ ఉంటుంది. అంటే సూక్ష్మ శరీరాన్ని ఆకారీ రూపమే అని అంటూ ఉంటారు. ఆకారీ రూపము సూక్ష్మ శరీరం గలది, అంత పవర్ఫుల్ కాదు. ఈ బ్రహ్మాండం యొక్క వరకు హద్దు అనేది ఉంటుంది ప్రతి ఒక్కదానికి. ఏ విధంగా మనము ఫరిస్తా స్వరూపం గురించి చెప్పుకుంటూ ఉంటాం, మా కూడా చెప్తూ ఉంటూ ఉంటారు. పరమతత్వాలు, పరమ ఆకాశం యొక్క శరీరము.
అంటే మన రూపం ఏదైతే ఉందో ఆ రూపము ఈ బ్రహ్మాండానికి అతీతంగా వెళ్ళేటువంటిది. ఇక్కడ విషయానికి వస్తే ఆకారి రూపమే. ఇక్కడ సెల్ఫ్ మరియు హైయెస్ట్ సెల్ఫ్, హయ్యర్ సెల్ఫ్ మరియు హైయెస్ట్ సెల్ఫ్ అంటే రెండిటికి ఏంటి తేడా, ఈ రెండిటి యొక్క మరి వివరణ ఏంటి, డిఫరెన్స్ ఏంటి అని తెలుసుకుంటే, మనం డిసిషన్ చేసుకుంటే, ఆ స్టేజ్ని నిర్ణయించుకుంటే పురుషార్థం కూడా చేయొచ్చు. హయ్యర్ సెల్ఫ్ ఏదైతే ఉందో అది హైయెస్ట్ సెల్ఫ్లోకి మనం మారగలుగుతూ ఉంటాం. ఇదే బాపూజీ కూడా చెప్తూ ఉంటారు. ఎప్పుడైతే మీరు నిరాకారి స్టేజ్లోకి వెళ్తూ ఉంటారో అప్పుడు తెలుసుకోవాల్సిన విషయం పరమ ఆకాశంలో యొక్క గతి ట్రయల్ వేస్తూ ఉండాలి. మనము ఈ బ్రహ్మాండంతో అతీతంగా వెళ్ళిపోవాలి. ఎప్పుడైతే ఆత్మ నిరాకారి రూపంలో ఉంటూ ఉంటుందో నిరాకారి బింది ఆకారం తీసుకుంటుంది అని, దీనితో స్పీడ్ పెరుగుతూ ఉంటుంది. ఆ సెకండ్లో కూడా మరి సెకండ్లో కోట కోటాను కోట్ల వంతులు ఒక భాగం నుండి రెండో ప్రదేశంలోకి, ఒక భాగం నుండి ఇంకో భాగంలోకి వెళ్ళటం అంటే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాం. ఒక స్థానం నుండి రెండో స్థానంలోకి, ఒక గెలాక్సీ నుండి రెండో గెలాక్సీలోకి, ఒక యూనివర్స్ నుండి రెండో యూనివర్స్లోకి మనము హైయెస్ట్ సెల్ఫ్ దగ్గరికి వెళ్ళగలుగుతూ ఉంటూ ఉంటాం. హైయెస్ట్ సెల్ఫ్ ఎవరు? ఇంతకు హయ్యర్ సెల్ఫ్ అంటే హైయెస్ట్ సెల్ఫ్ ఎవరు అంటే బాపూజీ. బాపూజీ యొక్క జ్ఞానంను అర్థం చేసుకుంటే నెమ్మది నెమ్మదిగా మనము ఈ యొక్క వ్యాఖ్యానాన్ని గ్రహించగల అర్థం చేసుకుంటూ ఉంటాం. బాపూజీ కూడా జ్ఞానాన్ని అందుకే ముందు సబ్జెక్టుగా చెప్తారు. బాపూజీ ఏమన్నారు? హైయెస్ట్ సెల్ఫ్ మన అది నిరాకారి రూపంలో, నిర్గుణ రూపంలో ఉంటుంది. హైయెస్ట్ అనగా పరంధామంలోకి వెళ్ళేటువంటి స్థితి. ఇక్కడ విషయము కాదు ఇది. అంటే పరంధామం అంటే ఎక్కడ? మన యొక్క హయ్యర్ సెల్ఫ్, నా యొక్క హయ్యెస్ట్ సెల్ఫ్ రెండింటినీ అర్థం చేసుకుంటూ మనము ఒక నిర్ణయం పొందుతూ పురుషార్థం చేస్తూ ప్రయాణం అవ్వాలి. అప్పుడే మన హయ్యర్ సెల్ఫే హయ్యెస్ట్ సెల్ఫ్ అనే ఆలోచన మనకు వస్తుంది. మన లోపల కూడా అనుభూతి అయ్యే కొద్దీ కొయ్య కొద్దీ తో హయ్యెస్ట్ సెల్ఫ్ అంతిమ సత్యంగా ఉంటుంది. మనకి తెలుసు హయ్యర్ సెల్ఫ్ దేన్ని అంటాము. మీరు శాంతి, ప్రేమ, శక్తి రూపంలో అనుభవాన్ని పొందటం జరుగుతుంది. అదే పరమస్వరూపం. క్వశ్చన్ మార్క్ కూడా ఉంటుంది. ఫస్ట్ మన నుండి ఏదైతే క్వశ్చన్ అడుగుతూ ఉన్నామో మన్ని మనము సమాధానం కూడా అదే ఇస్తూ ఉంటాం. సీదా సీదా హయ్యర్ సెల్ఫ్ ఒక భాగంగా ఉంటుంది. హైయెస్ట్ సెల్ఫ్ అంతమం అనేది కాదు, ఆరంభం. ఇక్కడ ఏం అర్థం చేసుకోవాలి అంటే మనము మూడు స్తరాలు, మూడు లెవెల్స్ని అర్థం చేసుకోవాలి. ఫస్ట్ది ఆధ్యాత్మిక వివేచన, రెండోది శాస్త్రాలు మరియు ఉపనిషత్తుల యొక్క దృష్టితోటి ఆత్మ యొక్క అంతిమ స్థితి అనేది తెలుసుకోవటం. ఇక మూడవది హైయెస్ట్ నిరాకారి స్టేజ్. ఈ మూడు లెవెల్స్ని జవాబు మనం పొందినట్లయితే అన్ని ప్రశ్నలకు సమాధానం వచ్చేస్తుంది. ఫస్ట్ ఆధ్యాత్మిక వివేచన అంటే హయ్యర్ సెల్ఫ్ ఏంటి, దీనిలో ఆత్మ ఒక వికసిత రూపంలో ఉన్నటువంటి చైతన్య శక్తి. శాస్త్రాల్లో ఉపనిషత్తుల్లో ఆత్మని చైతన్య శక్తి అంటారు. బాపూజీ పాయింట్ ఆఫ్ లైట్, మళ్ళా పరం ప్రకాశము, ఆల్మైటీ అథారిటీ యొక్క అంశ అని చెప్తారు. ఈ ఆత్మ వికసిత రూపంలో శరీరము, మనసు, ఇంద్రియాలు, భావనలకు అతీతమైనది. అంటే దీనిలో కరుణ, ప్రేమ, వివేకము, శాంతి మరియు ఆధ్యాత్మిక బుద్ధి జాగృతం అవుతూ ఉంటుంది. ఇది ఎప్పటికీ చైతన్య అనుభవము మరియు బ్రహ్మాండం యొక్క జ్ఞానంలో కార్యక్రమం చేస్తూ ఉంటుంది. హయ్యర్ సెల్ఫ్ ఆత్మ ప్రబుద్ధ స్థితి అన్నమాట. కానీ ఇది హద్దు చైతన్యంలోనే ఉంటుంది. హయ్యర్ సెల్ఫ్ ఇది అంటే హద్దు చైతన్యంలో ఉండటం. ఇక ప్రబుద్ధ స్థితి జాగృతమైతే హయ్యెస్ట్ సెల్ఫ్లోకి అనగా శరీరము, మనసు, బుద్ధి, శరీరం యొక్క ఇంద్రియాలు, భావనలకు అతీతమయ్యి జాగృత అవస్థలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. మనము చైతన్యం తోటి చైతన్య అనుభూతిని పొందుతూ బ్రహ్మాండం యొక్క జ్ఞానంతో కార్యక్రమం చేస్తూ ఉన్నట్లయితే ఈ హయ్యర్ సెల్ఫ్ ఏదైతే ఉందో అంతిమ స్థితి చైతన్యంగా తయారవుతుంది, హయ్యెస్ట్ సెల్ఫ్గా ఉంటుంది. రెండిటికి తేడాను గమనించవచ్చు. హయ్యెస్ట్ సెల్ఫ్ అంటే ఆత్మ యొక్క సంపూర్ణ నిరాకారి నిర్వికారి స్థితి, నిరంజన స్థితి. ఎక్కడైతే మరి ఇంకా ఏ అనుభూతి అనేది మిగలదో, అన్ని సర్వస్వం దాంట్లోనే ఉంటాయో, అప్పుడు స్వ యొక్క మౌన స్వరూపం, నేను అనేది లేకుండా, అనుభవిస్తున్నాను అనేది లేకుండా సాక్షి స్థితిలో శుద్ధమైన శక్తి స్వరూపంలో శుద్ధ శక్తిగా, హైయెస్ట్ సెల్ఫ్గా, పరమాత్మ స్వరూపంలో హయ్యర్ నుండి హైయెస్ట్ సెల్ఫ్లోకి, పరంధామంలోకి, మూల స్థితిలోకి, పరంధామంలోకి వెళ్తూ ఉంటుంది. బాపూజీ ఏం చెప్పారు? మీరు నిరాకారిగా నిజ స్థితిలో ఉండటం, దాన్ని నిజానంద నిత్యానంద స్వరూపంలో స్థిర అయ్యి ఆ అనుభవాన్ని పొందుతూ దాన్ని స్థిరంగా ఎప్పటికీ ఉంచుకుంటూ స్థితి ఖరాబు కాకుండా ఉన్నట్లయితే మనం హయ్యర్ సెల్ఫ్ అని ఏదైతే అంటున్నామో అది అక్కడే ఆత్మ పనిచేస్తూ ఉంటుంది. వేరు వేరు అనుభవాలు కూడా అవుతూ ఉంటాయి. వేరు వేరు అనుభవాలతోటి మనం ఏదైతే గడుస్తూ ఉంటూ ఉంటాయో ఆ స్టేజి ప్రబుద్ధ స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటాం. అప్పుడప్పుడు ఆత్మ లోపల ఈ యొక్క సంకల్పం ఎలా నడుస్తూ ఉంటుందో దాన్ని బట్టి ఆత్మ కిందకి వస్తూ ఉంటుంది. అంటే ఒక డయారా, ఒక హద్దు అనేది సీమితం అయితే దాని లోపలే ఉంటుంది, అది హయ్యర్ సెల్ఫ్. ఇది వ్యక్తి పైన తప్పకుండా ప్రభావం చూపిస్తుంది. హైయెస్ట్ సెల్ఫ్ అంటే అది బేహద్దు, అనంత్, హద్దు లేనటువంటి స్టేజ్కి చేరుకోవటం. అది పూర్ణతః అనుభవం అయినప్పుడు మనము శుద్ధ స్వరూపంలో పరమశుద్ధ స్వరూపము, అదే నిరాకారి జ్యోతిర్బిందు స్వరూపము అవుతుంది. మనము బిందు స్వరూపాన్ని చూస్తూ ఉన్నాం, అదే మన యొక్క నిరాకారి స్వరూపము, అదే హైయెస్ట్ సెల్ఫ్. శాస్త్రాల్లో అయితే మరి బృహదారణ్యక బృహదారణ్యక ఉపనిషత్తులో ఏం చెప్తూ వచ్చారు అంటే, ఆత్మ ఏ అనుభవము యొక్క గుణరూపము ఆలోచనకు అతీతంగా అని చెప్పబడిందో దాన్ని మనం అనుభవం చేసుకుంటూ ఉంటే అక్కడ ఆత్మ అని అనబడదు, కేవలం దాని యొక్క శక్తి ప్రతిబింబము. మాండూక్యోపనిషత్తు ద్వారా దాంట్లో తెలుసుకుంటే ప్రజ్ఞానం బ్రహ్మ అని చెప్పబడింది. బ్రహ్మ అనగా శుద్ధ చైతన్యము, అంతిమ స్థితి. తుర్య అని ఏదైతే అంటూ ఉన్నామో జాగృత స్వరూపము, ఆ జాగృత స్వప్న సుషుప్తి ఈ మూడిటికి అతీతమైతే తుర్య స్టేజ్ ఏదైతే ఉందో అదే హయ్యెస్ట్ సెల్ఫ్. ఏ యొక్క డ్యూలిటీలో అది ఏ యొక్క హద్దులో బందీకృతం అనేది కాదు. కేవలం ఏ పాత్రనైనా నిభాయించగలదు. ఇక్కడ మనము ఏదో ఒక రోల్ని ప్లే చేస్తూ ఉంటాం. కొందరు మరి కొన్ని పాత్రల్ని కొన్ని హయ్యెస్ట్ సెల్ఫ్లో మనము నిరాకారి రూపంలో నిర్వికారి నిర్గుణ స్థితిలో మనము హయ్యెస్ట్ సెల్ఫ్లా ఉంటూ ఉంటాం. ఏ యొక్క గిర్దార్ ఉండదో ఆ డ్యూలిటీ తోటి ఉంటూ ఉంటామో, అతీతమైనటువంటి స్థితిలో భావంతో ఉంటూ ఉంటాము. దీనిలో కేవలం సెల్ఫ్ ఒక మౌనము ఉంటుంది. కేవలం దానిలో సమాప్తి కూడా అయిపోతూ ఉంటుంది. అదే మన యొక్క హైయెస్ట్ సెల్ఫ్ భావాతీత రూపంలో ఉంటూ ఉంటుంది. అక్కడ ఆత్మ ఏదైతే శరీరానికి అతీతమవుతుందో ఆ యొక్క అవ్యక్త రూపంలో నుండే ధారణ అవుతూ ఉంటుంది. కేవలం గీతలో కూడా అంతిమ స్థితి మమ్మ అంటూ ఉంటూ చెప్తారు, దానిలో లీనమైపోవటము అని చెప్తూ ఉంటారు. ఆత్మ అంతిమ లక్ష్యం బ్రహ్మలో లీనమవ్వటము, ఇదే హయ్యెస్ట్ సెల్ఫ్గా వర్ణన చేస్తూ ఉంటారు. ఒకవేళ దీన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే షార్ట్ ఫామ్లో హయ్యర్ సెల్ఫ్ ఆత్మ ఒక ప్రబుద్ధ ప్రతిబింబము, హయ్యెస్ట్ సెల్ఫ్ అనగా మౌలిక స్రోత. అంటే దానికి ఇంకా ద్వైతం అనేది ద్వైతం అనేది లేనే లేదు, ఇక ఏ అనుభవము లేదు, ఏ ఆలోచన లేదు. కేవలం కేవలం లైట్ స్వరూపంలో, హైయెస్ట్ స్వరూపంలో, హయ్యెస్ట్ సెల్ఫ్గా, హయ్యెస్ట్గా ఉంటూ ఉంటాం. ఆత్మయే మౌన జ్వాల స్వరూపంగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కొద్దిగా అర్థం చేసుకోవాలి. బాపూజీ ఏదైతే అన్నారో ఆత్మ మూడు స్టేజెస్, ఆత్మ యొక్క మూడు స్థితులు ప్రపంచంలో అర్థమవుతూ ఉంటాయి. సాకారి ప్రపంచము, ఆకారి ప్రపంచము, నిరాకారి ప్రపంచము. ఎప్పుడైతే పరంధామంలో ఉంటూ ఉంటుందో అది నిరాకారి స్టేజ్. పరంధామం యొక్క స్థితి హయ్యెస్ట్ సెల్ఫ్ అన్నట్లు. ఏదైతే మన యొక్క ట్రావెలింగ్ జరుగుతూ ఉంటుందో, వేరు వేరు లోకాల నుండి దాటుకొని వెళ్తూ ఉంటారో, అదే గనక బ్రహ్మాండంలో గెలాక్సీను దాటుకొని, యూనివర్స్ను దాటుకొని, గ్రేట్ యూనివర్స్ను దాటుకొని, మల్టీవర్స్ను దాటుకొని అక్కడ ఏదైతే హయ్యర్ సెల్ఫ్తో కనెక్ట్ అవుతూ ఉంటామో ఆ యొక్క పర్పస్ ఏమిటి అంటే, యోగంలో మనం కూర్చున్నప్పుడు నిరాకారి స్థితిని పొందటంతో పొందటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము. అదే హయ్యెస్ట్ సెల్ఫ్ తోటి కనెక్ట్ అవ్వటం, అదే బేహద్ స్వరూపము, అదే బేహద్ స్థానము, హయ్యర్ సెల్ఫ్ హైయెస్ట్ సెల్ఫ్ అవుతుంది. పరమశుద్ధ చైతన్య స్థితి. ఏదైతే మనం హయ్యర్ సెల్ఫ్ను దాటుకొని అవ్యక్తముగా ఉంటూ ఉంటాం, అదొక స్వరూపము, ఆకారి స్వరూపము యొక్క మాధ్యమంతో మనము హయ్యెస్ట్ సెల్ఫ్ వరకు చేరుకోవటానికి ప్రయత్నం అనేది జరుగుతుంది. ఇక్కడ ఏమని అర్థం చేసుకోవాలి అంటే, హయ్యెస్ట్ సెల్ఫ్ యాత్ర ప్రారంభం అవ్వటానికి ఉండేటువంటిది హయ్యర్ సెల్ఫ్ ఆత్మగా భావిస్తూ మౌనం అయిపోవటమే హయ్యెస్ట్ సెల్ఫ్. కేవలం శాంతి, పరం శాంతి శేష రూపంలో ఉంటాము. హయ్యెస్ట్ సెల్ఫ్ని జ్ఞాపకం చేస్తూ హయ్యర్ సెల్ఫ్ ఒక మెట్టు ఎదగటానికి, హయ్యెస్ట్ సెల్ఫ్ వరకు చేరుకోవటానికి ఇదొక దారి. అదే మన యొక్క పరమ పరంధామం యొక్క ఇల్లు, మూలధామము, మన సొంత ఇల్లు పరంధామము. ఎక్కడి నుంచి అయితే వచ్చామో అక్కడికి తిరిగి వెళ్ళటం, అక్కడే మన యొక్క హయ్యెస్ట్ సెల్ఫ్ అనేది ఉన్నది. అందుకని అప్పుడప్పుడు మధ్యలో యాత్రలో కూడా ఆగిపోకుండా వేరు వేరు స్థలాల్లో చూస్తూ అంటుకుపోకుండా ఆ యాత్రని ముందుకు కొనసాగిస్తూనే ఉండాలి. ఇది ఆధ్యాత్మిక యాత్ర, తమ యొక్క సోల్ జర్నీ అని అనుకోండి. పైకి వెళ్తూ డైమెన్షన్లోకి వెళ్ళిపోవటమే, హయ్యర్ డైమెన్షన్లోకి పై పైకి పై పైకి వెళ్ళిపోవటమే, హై మెన్షన్స్ వెళ్ళటమే హయ్యర్ డైమెన్షన్లోకి. అన్నీ కూడా అక్కడ ఏ ఇదే పరమానందాన్ని, నిత్యానందాన్ని, పరం శాంతిని అనుభూతి పొందేటువంటిది. పరంధామం గురించి ఆలోచించండి. అక్కడ వాయుమండలం ఎలా ఉంటుంది? మా ఎప్పుడూ కూడా చెప్తూనే ఉంటుంది, పరంధామము అంటే అయస్కాంతం యొక్క శక్తి లాగుతూ ఉంటుంది. తెల్లటి పాలు లాంటి సముద్రంలాగా పరం లైట్ ఉంటుంది. పరంధామాన్ని జ్ఞాపం చేస్తూ దాన్ని ఆ యొక్క పరం లైట్ని భూమి మీదకి దించాలి అని. అంటే అక్కడ వాయుమండలం ఈ యొక్క భూమి మీదకి తీసుకొని వస్తే భూమి కూడా పరంధామంలాగా అయిపోతుంది. చుట్టూ ప్రక్కల కూడా పరం లైటు వ్యాపిస్తూ ఉంటుంది. దాన్ని అనుభవం పొందాలి. లోతైన అనుభవంలోకి దిగాలి. కొద్దిగా ఆలస్యమైనా సరే అనుభూతి పొందాలి. ఇదే అన్నిటికీ సంబంధించినటువంటి పరంధామం యొక్క అయస్కాంతం యొక్క శక్తి. మీ యొక్క అంశం మాత్రం రూపంలో ఒక అంశ బిందువు కూడా మరి గొప్పది. అంటే బేహద్కే బేహద్ హైయెస్ట్ సెల్ఫ్లోని ఒక బిందువే మహాసముద్రము, పరం మహాసాగరము ఒక బిందువే. ఇలా అనుభవం చేసుకోగలుగుతారు. ఆ స్థితి కనుక చేరుకుంటే అక్కడ పరంధామం యొక్క చైతన్య శక్తి మీకు అనుభవం అవుతూ ఉంటుంది. అదే అన్నీ సర్వస్వం అవుతుంది. నిరాకారి రూపం వరకు చేరుకొని ఆ నిరాకారి స్వరూపంలో స్థిరమయ్యి నప్పుడే మనము పాయింట్ ఆఫ్ లైట్ని గా అనుభూతి పొందగలుగుతూ ఉంటాం. మనం పాయింట్ ఆఫ్ లైట్ బిందువుని చూస్తాము. ప్రకృతి యొక్క మాధ్యమంతో నిరాకారి స్థితిని ప్రాప్తి పొందగలుగుతాము. అక్కడ నిరాకారి పరంధామం స్థితిని లోకి చేరుకుంటూ ఉంటే నిరాకారి స్థితిలో నిరాకారి స్థితిలోకి మనం బాపూజీని కూడా అనుభూతి పొందగలుగుతాం. బాపూజీ ఏంటి? బ్రహ్మాండానికి బేహద్కే బేహద్ కళల బ్రహ్మాండానికి మాలిక్. అక్కడ గెలాక్సీ మాలిక్ మహాబ్రహ్మ అయితే మరి ఇక్కడ అదే విధంగా ఆయనకి రూపం బేహద్కే బేహద్ కళల పరంధామంలో రూపము ఉండదు, రంగు ఉండదు, ఆకారము ఉండదు. బ్రహ్మస్వరూపం, లైట్ స్వరూపం, శుద్ధ చైతన్య స్వరూపం, నిరాకారి స్వరూపం, హైయెస్ట్ సెల్ఫ్. అక్కడ ప్రప అది ప్రపంచానికి, ఈ సృష్టి మొత్తానికి, అనంత సృష్టికి అతీతమే. అక్కడ ఏమీ కూడా మనకు తెలియనే తెలియదు. ఇంకా కొద్దిగా విస్తారంలోకి వెళ్ళి మా చెప్పినట్టుగా హయ్యర్ సెల్ఫ్ అంటూ హయ్యెస్ట్ సెల్ఫ్ అనేది కూడా అనుభవం పొందాలి. ఈ రెండింటి యొక్క స్టేజ్ వేరుగా వేరుగా ఉంటుంది అనే విషయం మాత్రమే తెలుసు. ఇది అనుభవపూర్వకంగా యోగం ద్వారా మరి పూర్తిగా సాధన చేస్తేనే అనుభవం అవుతుంది.
మరి ఇంకొక ప్రశ్న యోగంలో అనేది ఉంటుంది అని అడుగుతున్నారు. ఆ విషయం ఏంటో మనము నెక్స్ట్ ఆడియోలో సాక్షి బేను యోగ విధానం గురించి ఏం చెప్తారో, అక్కడ అనుభవం ఏముందో మనము విందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్లు మీకు వస్తాయి.